Hello friends, welcome back to Anjana thoughts and vlogs. మరి ఈ రోజు అయితే అండి మీ అందరి కోసం ఒక మంచి యూస్ఫుల్ అయిన రీయూజబుల్ ఐడియాతో వచ్చేసాను. సో మరి ఈ రోజు రీయూజబుల్ ఐడియా మనం ఓల్డ్ కుర్తీస్తో చేద్దాం. సో ముందుగా మనం ఇక్కడైతే అండి నేను 2 కుర్తీస్ తీసుకున్నాను. ఇవి చక్కగా మనం వాష్ చేసి పెట్టుకోవాలి. సో మరి ఈ కుర్తీస్తో మనం ఎటువంటి రీయూజబుల్ ఐడియా చేద్దాం అనేది ఇప్పుడు మనం ఒకసారి చూసేద్దాం. సో ముందుగా మనం ఒక కుర్తీ అయితే తీసుకుందామండి. సో ఇదైతే ఈ విధంగా కుర్తీ అంటేనే 2 లేయర్స్ వస్తుంది కదండి కింద మనకి. సో ఆ 2 లేయర్స్ అలానే మనం తీసేసుకుంటాం. ఇప్పుడు దీని మీద మనం మెజర్మెంట్ కోసం ఒక చిన్న ప్లేట్ అనేది తీసుకుంటున్నాం. ఈ ప్లేట్ ఆల్మోస్ట్ 8 ఇంచెస్ ఉంటుందండి. సో 8 ఇంచెస్కి నేను సర్కిల్ డ్రా చేసుకుంటున్నాను. సో డ్రా చేశాక మనం ఈ సర్కిల్ అనేది కట్ చేసుకోవాలండి. సో మనం కట్ చేసుకున్నామంటే మనకి 2 లేయర్స్ ఆఫ్ సర్కిల్స్ అనేవి వస్తాయి.
సో మరి మీరు కానీ మా ఛానల్ ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఒక్కసారి సబ్స్క్రైబ్ కూడా చేసేసుకోండి.
మరి నేను పెట్టే యూస్ఫుల్ వీడియోస్ మీకు రావాలంటే తప్పకుండా పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసేసుకోండి. సో చూశారు కదండి, ఈ విధంగా సర్కిల్ అయితే మనం డ్రా చేసేసుకున్నాం. సో ఇప్పుడు ఈ సర్కిల్ని మనం కట్ చేసి పెట్టుకుందాం. సో మనకి ఇప్పుడైతే అండి 2 లేయర్స్ అనేవి వచ్చేసాయి కదా. సో మరి ఇదే విధంగా సేమ్ మెజర్మెంట్తో మనం ఇంకొక కుర్తీ కూడా తీసుకొని వైట్ కలర్ కుర్తీ అండి. సో మనకి ఇది ఇన్నర్ లేయర్ లాగా ఉంటుంది. సో మరి వైట్ కలర్లో మనము 2 లేయర్స్ ఈ విధంగానే మర్చుకొని సేమ్ మెజర్మెంట్తో మనం సర్కిల్స్ అనేవి కట్ చేసుకోవాలి. సో ఈ విధంగా కట్ చేశాక మనం ఇక్కడైతే అండి నేను ఫోమ్ షీట్ కూడా తీసుకుంటున్నాను. మీ దగ్గర ఫోమ్ షీట్ లేకపోతే మీ ఇష్టం, ఇంకొక క్లాత్ కూడా మీరు వేసుకోవచ్చండి థిక్నెస్ కోసం. నేనైతే ఇక్కడ ఫోమ్ షీట్ వాడుతున్నాను. జనరల్గా మనం ఫోమ్ షీటే వాడాలి ఇక్కడ. సో ఈ విధంగా 3 లేయర్స్ అనేటి మనము సేమ్ మెజర్మెంట్తో కట్ చేసి పెట్టుకున్నామండి. ఇప్పుడు వైట్ కలర్ ఇక గ్రీన్ కలర్ మధ్యలో మనం ఫోమ్ షీట్ పెట్టేసి రౌండ్గా మనం స్టిచ్ వేసుకొని తర్వాత లైన్స్ అన్నీ స్టిచ్ చేసుకోవాలండి. క్విల్ట్ లాగా మనకి ఒక సర్క్యులర్ షేప్ అనేది వచ్చేస్తుంది. చూస్తున్నారు కదండి, క్విల్టెడ్ సర్కిల్స్ అనేవి రెడీ అయిపోయాయి. ఈ విధంగా 2 పార్ట్స్ మనం రెడీగా పెట్టుకుందాం. ఇంకా ఆ తర్వాత మనం ఇంకొక కాటన్ పీస్ అనేది తీసుకోవాలి. ఇక్కడైతే నేను రెడ్ కలర్లో తీసుకున్నానండి. మీరు సేమ్ క్లాత్ కూడా యూజ్ చేయొచ్చు. నేను కాస్త అట్రాక్టివ్గా ఉండడం కోసం డిఫరెంట్ కలర్ అనేది తీసుకొని ఇలాగా బయాస్ స్ట్రిప్స్ లాగా మనం కట్ చేసుకోవాలండి. సో క్రాస్ స్ట్రిప్స్ ఈ విధంగా కట్ చేసుకున్నాక ఈ రౌండ్ చుట్టూరి మనం పైపింగ్ లాగా వేసుకోవాలి. సో 2 సర్కిల్స్ ఉన్నాయి కదండి, క్విల్టెడ్ సర్కిల్స్, ఆ రెండిటికి మనం పైపింగ్ లాగా కుట్టుకోవాలి. ఈ విధంగా కుట్టాక మనం ఫోల్డ్ చేసేసుకొని చక్కగా స్టిచ్ అనేది వేసుకోవాలండి. ఈ విధంగా చేయడం వల్ల మనకి ఎడ్జెస్ అనేవి ఫినిషింగ్ కూడా వచ్చేస్తుంది. చూస్తున్నారు కదండి, రెడ్ కలర్ వేయడం వల్ల మనకి కాస్త అట్రాక్టివ్గా కూడా ఉంది కదా, దానికోసం నేను ఈ విధంగా రెడ్ కలర్ది యూజ్ చేసుకున్నాను. సో ఇక క్విల్టెడ్ సర్కిల్స్ అయితే పైపింగ్తో పాటు రెడీ అయిపోయాయండి. ఇప్పుడు చూస్తున్నారు కదా, చాలా నీట్గా మనకి రెడీ అయిపోయింది. సో మరి ఈ పాటికే మీకు అర్థమైంది అనుకుంటున్నా నేనేం చేస్తున్నానంటే ఈరోజు రోటీ కవర్స్. సో మరి రోటీ కవర్స్ అనేవి అమ్ముతూ ఉంటారు కదండి ఆన్లైన్లో.
మనము హాట్ బాక్స్లో చపాతీస్ అవి పెట్టినప్పుడు వాటర్ అంతా వచ్చేసి అడుగునున్న చపాతీలు మెత్తగా అవుతుంటాయి. అలా కాకుండా మనం ఫ్యాబ్రిక్తో ఇటువంటి రోటీ కవర్స్ అనేవి యూస్ చేస్తూ ఉంటాం. వాటిని ఈరోజు మనం తయారు చేస్తున్నాం. సో మరి ఎవరి హాట్ బాక్స్ ఎంత డెప్త్ ఉందో ఆ విధంగా మనం స్ట్రిప్ అనేది తీసుకోవాలండి. నేనైతే ఇక్కడ 3 ఇంచెస్ డెప్త్ ఉంది కాబట్టి కాస్త ఎక్స్ట్రా స్టిచెస్ కోసం టోటల్గా 4 ఇంచెస్ తీసుకోవాలండి. సో ఇక్కడ 5 ఇంచెస్ ఉంది కదా, నేను ఎక్స్ట్రా ఉన్నది కట్ చేసేసుకుంటున్నాను, రిమూవ్ చేసేస్తానండి. సో కాస్త థిక్గా ఉండాలని చెప్పి నేను ఈచ్ ఫ్యాబ్రిక్ నేను 2 లేయర్స్ లాగా ఫోల్డ్ చేసి పెట్టుకున్నానండి. ఇప్పుడు మనం సైడ్స్ అనేవి స్టిచ్ వేసేసుకొని 1.5 ఇంచ్ వచ్చేలాగా మనం స్ట్రిప్ని రెడీ చేసుకోవాలి. చూస్తున్నారు కదండి, ఈ విధంగా స్టిచ్ వేసుకున్నాక మనం రివర్స్ చేసుకున్నామంటే మనకి సెంటర్లో రెండిటికి కనెక్ట్ చేసే స్ట్రిప్ అనేది రెడీ అయిపోతుంది. సో ఇప్పుడు మనం ఈ స్ట్రిప్ని మనం ఈ రెండు సర్కిల్స్కి అటాచ్ చేసుకోవాలి. సో రోటీ మేకర్స్ అనే ఈ కవర్స్ అండి చాలా డిఫరెంట్ స్టైల్స్లో ఉన్నాయి. సో ఇది ఒక స్టైల్ అండి, ఇంకా చాలా స్టైల్స్ అనేవి ఉన్నాయి. సో ప్రజెంట్ అయితే మనం ఫస్ట్ ఈ విధంగా ఎలా చేసుకోవాలనేది చూసేద్దాం. సో మరి చూస్తున్నారు కదండి, ఇది చాలా సులువుగా ఎవరైనా చేసుకోవచ్చు. ఇప్పుడు మనం ఈ స్ట్రిప్ని ఈ రెండు సర్కిల్స్కి పెట్టి కుట్టేసుకుందాం. సో చాలా నీట్గా మనం ఫస్ట్ ఒక స్టిచ్ వేసుకొని మళ్ళీ ఈ విధంగా ఫోల్డ్ చేసుకొని ఆ ఫోల్డింగ్ కూడా కనపడకుండా నేను స్టిచ్ అనేది వేసుకున్నాను. ఇక్కడ మీరు చూసినట్లయితే చాలా నీట్గా కనిపిస్తుంది మీకు. సో ఇప్పుడు మనం ఈ విధంగా హాట్ బాక్స్లో పెట్టుకొని సెట్ చేసుకొని చూద్దాం. సో మరి చూసారు కదండి, చక్కగా మన రోటీ కవర్ హాట్ బాక్స్కి సెట్ అయిపోయింది. ఇప్పుడు మనం రోటీస్ కానీ పెట్టుకున్నామంటే వాటర్ అడుగున రాకుండా ఈ ఫ్యాబ్రిక్ దాన్ని అబ్జర్వ్ చేసేస్తుంది. సో మరి అప్పుడు మనకి చపాతీస్ చాలా చక్కగా ఫ్రెష్గా ఉంటాయి. సో మరి మీకు కానీ ఈ రీయూజబుల్ ఐడియా నచ్చినట్లయితే తప్పకుండా మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. మరి బయట ఆన్లైన్లో డబ్బులు పెట్టుకునే బదులు మీరే ఇవి తయారు చేసుకోండి. మరి మీకు కానీ ఈ రోటీ కవర్ నచ్చినట్లయితే తప్పకుండా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మరియు మా ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మరిన్ని కొత్త అప్డేట్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి.
Thank you friends, thanks for watching.